నమస్కారం. లక్ష్మి చెప్పే కథలకు స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ హాస్య కథ రచయిత్రి శ్రీమతి Dr.Tadepalli Ramalakshmi గారు రచించిన సీజన్ మామయ్య చిన్నారి పెళ్లి కొడుకు అనే చక్కటి హాస్య కథను విందామండి. ఈ కథ సెప్టెంబరు రెండు వేల ఇరవై ఐదులో హాస్యానందం మాసపత్రికలో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. ఏమండి, మీకు విచిత్రం చెప్పనా? ఇవాళ మా బుజ్జన్నయ్య ఫోన్ చేశాడు చెప్పింది సుజాత. ఎవరు? మీ సీజన్ అన్నయ్య. ఆయన ఫోన్ చేశాడంటే అది విచిత్రమే కాదు, విడ్డూరం కూడా. తుఫాన్లు వస్తాయో ఏకంగా సునామీలే వస్తాయో అన్నాడు ప్రకాష్. ఆహాహా, సీజన్ అన్నయ్య భలే పేరు పెట్టారే పగలబడి నవ్వింది సుజాత. నేను పెట్టడం ఏమిటి, మీరంతా అనుకుంటూ ఉంటారుగా ఆయన సీజన్ ఎలా ఉందో ఇప్పుడు అని అన్నాడు ప్రకాష్. నిజమే, మేము ఆయన మానసిక వాతావరణం ఎలా ఉందో అని అనుకుంటూ ఉంటే మీరు ఏకంగా సీజన్ అన్నయ్య అని పేరు పెట్టేశారు. అవునండోయ్, వాళ్ళింటికి వెళ్తేనే సరిగ్గా మాట్లాడని ఆయన గారు ప్రత్యేకం తనంతట తానే ఫోన్ చేశాడంటే మీరన్నట్లు తుఫానే వస్తుందో లేక మీరు ఆయనకు పెట్టిన పేరుకు తగ్గట్లు సీజనల్గా మంచు తుఫాన్లే వస్తాయో వడగాల్పులే వస్తాయో అంది. ఇంతకీ మీ సీజన్ అన్నయ్య ఫోన్ ఎందుకు చేశాడో చెప్పలేదు, ఏమిటట సంగతి అడిగాడు ప్రకాష్. ఏమో, ఫోన్ చేయటం వరకు చేశాడు కానీ సరిగ్గా మాట్లాడితేనే కదా. హలో, నేను బుజ్జిని అన్నాడు అంతే. ఆ తర్వాత బాగున్నావా అన్నయ్య దగ్గర నుంచి ఉంటానన్నయ్య వరకు నేను మాట్లాడటమే. నేను అడిగిన వాటికి ఊ ఆ అని ఏకాక్షర శబ్దాలు చేశాడు అంతే. కొన్నిటికైతే ఆ శబ్దాలు కూడా లేవు. రామసోది వాళ్ళలాగా ప్రశ్న నాదే, సమాధానము నాదే. అసలు లైన్లో ఉన్నాడో ఫోన్ పెట్టేశాడో తెలియక దేభ్యం మొహంలా ఫోన్ స్క్రీన్ చూసుకోవలసి వచ్చింది మధ్యలో అని తల కొట్టుకుంది సుజాత. మీ సీజన్ అన్నయ్యకు నెంబర్ డైల్ చేశాక నువ్వు ఫోన్ ఎత్తే లోపే సీజన్ మారి మాట్లాడే మూడు పోయిందేమో, భలేవాడే అంటూ నవ్వాడు ప్రకాష్. ఆ తర్వాత వారం రోజుల పాటు సుజాత తన కజిన్ అక్క చెల్లెళ్ళు నలుగురి ఫోన్లు ఒకరి నుండి ఒకరికి మోగుతూనే ఉన్నాయి. ఎందుకంటే వాళ్ళ నలుగురికి వాళ్ళ అన్నదమ్ములిద్దరికీ కూడా బుజ్జి అన్నయ్య ఫోన్ చేశాడు. పెదనాన్నను చూడటం కోసం వాళ్ళ ఇంటికి వెళ్ళిన పరాయి ఖండపు అపరిచిత వ్యక్తులను చూసినట్లు మొహం తిప్పుకుపోయే బుజ్జన్నయ్య తనంతట తానుగా తమకు ఫోన్ ఎందుకు చేశాడు అనేదే వాళ్ళందరికీ బెర్ముడా ట్రయాంగిల్ రహస్యంలాగా అంతు చిక్కలేదు.
నీకు చేశాడా అంటే నీకు చేశాడా అని వాళ్ళంతా విడివిడిగా మాట్లాడుకుని ఆ తర్వాత ఇంకా ఆశ్చర్యం తీరక అందరూ కాన్ఫరెన్స్ కాల్ చేసుకుని మరీ సంఘటితంగా సంభ్రమాశ్చర్యాలకు గురయ్యారు. ముగ్గురు అన్నదమ్ముల సంతానం వీళ్ళందరూ. బుజ్జి అందరికంటే పెద్ద ఆయన కొడుకు, తనకొక సొంత అక్క. సుజాత రెండవ ఆయన కూతురు, తనకో చెల్లి. మూడవ ఆయనకు పుట్టిన ఇద్దరు అమ్మాయిలు, అబ్బాయి. వీళ్ళు ఐదుగురు దగ్గర దగ్గర వయసు వాళ్ళు అవటంతో చిన్నప్పటి నుండి స్నేహంగా చనువుగా ఉంటారు. అందుకే వాళ్ళ ఐదుగురి మధ్య ఆ ఆశ్చర్యార్థక ఫోన్ కాల్స్ ఒకసారి కాదు, రెండు సార్లు కాదు, ఓ వారం పాటు జరిగాయి. జరగవు మరి, చెబితే నమ్మరు. కానీ బుజ్జి అలాంటి వాడే. చిన్నప్పటి నుండి ఎవరితోనూ కలవకుండా తేడాగానే ప్రవర్తించేవాడు. ఎప్పుడో ఒకసారి తనకు అవసరం ఉన్నప్పుడు మాత్రం మాట్లాడేవాడు. అదే పండుగ అందరికీ. పాపం అందరికన్నా పెద్దన్నయ్య అని, తమ ప్రియతమ పెద్ద పెదనాన్న కొడుకని వదులుకోలేక ఆ అన్నదమ్ముల పిల్లలంతా ఏదోలే తన మూడు బాగాలేదు, ఇప్పుడు మాట్లాడే సీజన్ కాదు అన్ సీజన్ అని అదొక నవ్వులాటగా చేసి తమకు తాము సరిపెట్టుకునేవారు. కానీ బుజ్జి మూడు నూటికి తొంభై తొమ్మిది సార్లు బాగోదు కనుక అతడు మాట్లాడటానికి దాదాపు అన్సీజనే. తను ఎవరింటికి వెళ్ళడు. ఎవరైనా తమ ఇంటికి వచ్చినా తను మాట్లాడించకపోగా వాళ్లకు తనను మాట్లాడించే అవకాశం కూడా ఇవ్వకుండా చరచర మొహం తిప్పుకుని వెళ్ళిపోతాడు. పోనీ చిన్నప్పుడంటే తెలియదు అనుకుంటే పెద్దయ్యాక పెళ్ళై పిల్లల తండ్రైనా అతని తీరు అంతే. పెద్దవాడైన పెదనాన్నగారిని చూడటం కోసం సుజాత వాళ్ళు వెళ్తే కనీసం వీళ్ళని మంచినీళ్ళు కూడా అడగకుండా వాళ్ళు మాత్రం అతిథుల ముందే కిచెన్ నుంచి వయా హాలు బెడ్రూంలోకి కాఫీలు, టిఫిన్లు, భోజనాలు సమయానుకూలంగా తీసుకువెళ్ళి తలుపులేసుకుని మరీ ఆరగిస్తారు బుజ్జన్నయ్య, ఆయన గారి అనుకూలవతి అయిన భార్య లలిత. ఆ చర్యలు చూసి అసహాయంగా మొహం చిన్నబుచ్చుకున్న పెదనాన్నను ఇంకా బాధ పెట్టడం ఇష్టం లేక ముఖం మీద నవ్వు పులుముకుని ఏమీ జరగనట్లు నటించొస్తూ ఉంటారు సుజాత వాళ్ళు. ఎప్పుడో ఒకసారి ఏ బంధువుల పెళ్లిలోనో కలిసినప్పుడు మాత్రం తనకు బోరు కొడితే మాట్లాడే బుజ్జన్నయ్యను చూసి ఆనందపడిపోయి, పాపం బుజ్జన్నయ్యకు మనమంటే అభిమానమే, కానీ ఇంటికి వెళ్తే ఇలా ఉండడేమిటో, పోనీలే ఇవాళ తన సీజన్ బాగుంది అని సరిపుచ్చుకుంటారు ఆ అల్ప సంతోషులు. అందుకే ఉన్నట్లుండి తనంతట తానుగా బుజ్జన్నయ్య అందరికీ ఫోన్ చేయటం గురించి అంత చర్చ. సరే, ఒక వారం పాటు అందరూ బుజ్జన్నయ్య ఫోన్ గురించి మాట్లాడుకుని అలసిపోయాక మరుసటి వారంలో రోజుకొకరి చొప్పున మళ్ళీ బుజ్జి నుండి ఫోన్లు వచ్చాయి. ఫోన్ చేస్తాడు కానీ ఏమీ మాట్లాడడు, మౌనం పాలే ఎక్కువ, విషయం అసలుకే ఉండదు. మళ్ళీ అందరూ ఫోనుల్లో తమ జుట్టు తామే పీక్కున్నారు.
ఈ తతంగమంతా చూస్తున్న ప్రకాష్ ఓ రోజు విసుగు పుట్టి, అబ్బా ఆయన ఫోన్ చేయటం మీరేదో పెద్ద బ్రహ్మరహస్యం కనుక్కోవాలి అన్నట్లు ఆపకుండా ఆన్లైన్ మీటింగులు పెట్టడం విసుగు పుడుతోంది, తిక్క బ్యాచ్ మీరును. అంత విశ్లేషించటానికి ఏముంది? మీ బుజ్జన్నయ్య పిల్లలు పెద్దవాళ్ళయ్యారుగా, వాళ్ళకి పెళ్ళిళ్ళు చేయాలిగా. ఇప్పటిదాకా పొట్ల చెట్టుకు పురుగు గిట్టదన్నట్లు ఎవరితోనూ కలవకుండా ఉన్నాడు. ఇప్పుడు నలుగురితోనూ మంచిగా ఉండకపోతే తన పిల్లలకు మంచి సంబంధాలు రావని అందరితో కలవాలని ప్రయత్నిస్తూ ఉంటాళ్లే అని తేల్చేశాడు ప్రకాష్. నిజమే, అంతే అయ్యుంటుంది అనుకున్నారు అందరూ ప్రకాష్ మాటలకు. అయితే కథ అక్కడితో ఆగితే కమామిషు ఏముంటుంది? ఆ తర్వాత నెలలో పెద్ద మలుపు తిరిగింది. ఓ నెలపాటు పచారీ కొట్టు సామాన్ల లిస్టులో ఒక్కొక్క దానికి టిక్కులు పెట్టుకుపోయినట్లు ప్రతి వారము తన తమ్ముళ్ళు చెల్లెళ్లకు వరుసగా ఫోన్ చేసిన బుజ్జి రెండో నెల నుంచి మిగిలిన వాళ్లకు తగ్గించి సుజాతకు మాత్రం ఫోనుల డోస్ పెంచాడు. ఆ అంశం మీద మళ్లీ సర్వసభ్య సమావేశం చేసిన సుజాత వాళ్ళ కమిటీ సభ్యులకు ఒక అనుమానం వచ్చింది. కొంపదీసి బుజ్జన్నయ్య తన కూతుర్ని సుజాత కొడుకు ధీరజ్కి సంబంధం అడుగుదామని అనుకుంటున్నాడా అని. ఆ అనుమానం రాగానే అందరూ ఆ ఆలోచనను ఖండించి ఆ ఊహకి ఖేదం వ్యక్తం చేసి సుజాతకు ముందస్తు సానుభూతి సంతాపము వ్యక్తం చేశారు. వామ్మో, ఇంకేమైనా ఉందా? ఆ ఇంట్లో వాళ్ళు వాళ్ళ కొంపకు వెళితే సరిగ్గా మంచినీళ్ళు కూడా మొహాన పోయరు. అలాంటి పెంపకంలో పెరిగిన పిల్లని చేసుకుంటే ఇక నువ్వు బావగారు కాశీకి పోవాల్సిందే అని ఒకరంటే, అవును ఆ పిల్లల్ని కూడా ఎవరితోనూ కలవనివ్వకుండా ఓ మంచి మర్యాద నేర్పకుండా పెంచారు బుజ్జన్నయ్య వాళ్ళు. పైగా బుజ్జన్నయ్య భార్య అత్తగారు ఎవరిని గెలవనిచ్చే రకం కాదు. రేపు పెళ్ళవగానే ఆ పిల్ల అరణంలా అమ్మమ్మని గాని తోడు తెచ్చుకుందంటే నువ్వు బావగారు కాశీ వెళ్ళటానికి కూడా డబ్బులుండవు మీ దగ్గర. ఇంటి పక్కనే ఉన్న వెంకటేశ్వర స్వామి గుళ్ళో మడత మంచాలు వేసుకుని పడుకోవాలి ఇద్దరు అని ఇంకొకళ్ళు అన్నారు. అసలే తన కొడుకు ఈ ప్రపంచోత్తమ బ్రహ్మచారి, అదే మోస్ట్ ఎలిజిబుల్ బ్యాచులర్ అని భావించే సుజాత, ఎందుకులే తల్లి, అల్లారు ముద్దుగా పెంచుకున్న నా చిన్నారి కొడుకువాడు, అభము శుభము తెలియని అమాయకుడు, ఉన్న ఒక్కగానొక్క పిల్లాడికి అలాంటి సంబంధం చెయ్యటము వద్దు, మేము గుళ్ళల్లో గొబ్బెల్లో పడుకొని వద్దు, అంతదాకా వచ్చి అన్నయ్య సంబంధం అడిగితే ఏదో ఒక వంక చెప్పి ఎకరగొట్టేస్తానులే అంది. పోని కథ ఇక్కడితో ఆగినా బాగుండేది. కానీ ఈ కథకి ఘాట్ రోడ్లో లాగా ఒక హెయిర్ పిన్ కరువు వచ్చింది. ఆ తర్వాత కొద్ది రోజులకే సీజన్ అన్నయ్య నుండి ఒక ఆకస్మిక అనూహ్య ఆశ్చర్యకర ఫోన్ కాల్ వచ్చింది. దాని సారాంశం ఏమిటంటే బుజ్జి తన భార్య బిడ్డ సమేతంగా మరి సుజాత వాళ్ళ ఇంటికి వస్తున్నట్లు. ఆ హఠాత్ సంఘటనకు ఏమీ తోచలేదు సుజాత వాళ్లకు. ఇంకేముంది, సంబంధం అడగటానికి వస్తున్నాడు, అందుకే అందరినీ తీసుకొస్తున్నాడు అనుకుని ఎలా కాదనాలో ఏమి కారణాలు చెప్పాలో తెగ రిహార్సల్స్ వేసుకుంది సుజాత.
కానీ బుజ్జన్నయ్య వాళ్ళని చూడగానే ఒక్క మాట రాకుండా సిరివెన్నెల సినిమాలో సుహాసినిలా అయిపోయింది సుజాత పరిస్థితి. దానికి కారణం బుజ్జన్నయ్య కూతురు అక్షయ. ఎన్నాళ్ల తర్వాత చూశారేమో ఆ అమ్మాయి అందం చూడటానికి రెండు కళ్ళు చాలలేదు సుజాత వాళ్లకు. ముఖం చూస్తే ముద్దమందారంలా, కళ్ళను చూస్తే కలువరేకుల్లా, వంటి తీరు చూస్తే సన్నజాజి పువ్వులా, మొత్తానికి ఓ నడిచే పూల బుట్టలా సుజాతను విస్మయపరిచింది అక్షయ. ఇంకా ధీరజ సంగతి చెప్పనక్కర్లేదు. వాడికైతే ఆ పిల్ల మనసున్న మిఠాయి పొట్లంలా అనిపించిందేమో. వాళ్ళున్నంతసేపు మతిభ్రమించిన ఈగలాగా అక్కడక్కడే తిరిగాడు. బుజ్జి బోలెడని కబుర్లు చెప్పాడు, తెగ జోకులు వేశాడు, చనువుగా భోజనం చేశాడు. బుజ్జి భార్య లలిత కూడా భర్తను అనుసరించింది. ఆయన పిల్లలు కూడా చాలా పొందిగ్గా మాట్లాడారు. సుజాత వాళ్లతో రకరకాలుగా ఎన్నెన్నో ఫోటోలు సెల్ఫీలు తీసుకున్నారు. అత్తయ్య వాళ్లకు పాట పాడి వినిపించమ్మా అని అక్షయ్తో పాట పాడించాడు బుజ్జి. వెళ్ళేటప్పుడు అత్తయ్య మామయ్య కాళ్లకు దండం పెట్టమని పెట్టించాడు. ఆ పిల్ల కూడా ఎంతో ముచ్చటగా చెప్పినవన్నీ చేసింది. కానీ పెళ్లి సంబంధం మాట మాత్రం ఏమీ ఎత్తలేదు. హఠాత్తుగా ఆ ఊరి వెంకటేశ్వర స్వామి గుడిలో ఎప్పుడో మొక్కుకున్న మొక్కు గుర్తొచ్చిందని, అందుకే దర్శనం కోసం వచ్చామని చెప్పాడు బుజ్జి. అలా ఒక పూట అంతా హడావుడి చేసి వెళ్ళాక వాళ్ళు అటు వెళ్ళి వెళ్ళకముందే ధీరజ్ బుజ్జి వాళ్ళని, ముఖ్యంగా అక్షయ్ను పొగడటం మొదలుపెట్టాడు. మీరంతా అంత మంచి వాళ్ళ మీద అనవసరంగా చెడు అభిప్రాయం పెట్టుకున్నారేమో అని అనుమానం వ్యక్తం చేశాడు. అక్షయ్ను కోడలుగా తెచ్చుకోవటం ఎన్ని రకాలుగా ఆ ఇంటికి మంచిదో వర్ణించాడు. మొత్తానికి తమ కొడుకు అక్షయ్ అందానికి బొక్కబోర్లా పడ్డాడని అర్థమైపోయింది సుజాతకు. అభవం శుభమో తెలియని చిన్నారి అనుకున్న తన కొడుకు అక్షయ్కు పెళ్లి కొడుకుగా మారటానికి పడుతున్న తాపత్రయం తెలిసిపోయింది. ప్రకాష్ కూడా ఆ అమ్మాయి నడిస్తేనే నాట్యం చేసినంత అందంగా, మాట్లాడితేనే మంత్రం చదివినంత పద్ధతిగా ఉంది, అలాంటి పిల్లని ఎలా వదులుకుంటాం సుజాత అన్నాడు. ఇక సుజాత పరిస్థితి కూడా అంతే. దానికి తోడు ధీరజ్ ఎంత మంచి ఉద్యోగం చేస్తున్నా, ఎంత ఆస్తిపరుడు, కళ్ళగల ముఖము అయినా పిల్లాడు ఓ గుప్పుడు ఎత్తు తక్కువ ఉండటం, వాళ్ళ గోత్రం వాళ్లే ఎక్కువ ఉండి స్వగోత్రీకులన్న కారణంతో మంచి సంబంధాలన్నీ తప్పిపోవటం, ఈ రెండు కారణాలతో ధీరజ్కు సంబంధం వెతకటం తను అనుకున్నంత సులభం కాదని సుజాతకు ఈ మధ్య అర్థమైంది. అందుకే అన్నీ కుదిరిన కుందనపు బొమ్మలాంటి అక్షయ్ను వదులుకోవటానికి మనసొప్పలేదు. ఉట్టి మీద వెన్న పెట్టుకుని నెయ్యి కోసం ఊరంతా దేవుళ్ళాడినట్లు అనవసరంగా ఎక్కడెక్కడి సంబంధాలే వెతికాం ఎన్నాళ్ళు అనుకుంది సుజాత.
ఇక ఆ తర్వాత జరిగిన తమ కజిన్ల శిఖరాగ్ర సమావేశంలో బుజ్జన్నయ్య మారిపోయాడని అందరికీ నచ్చ చెప్పింది సుజాత. ఒకవేళ ఆ ఇంట్లో పెంపకం సరిగా లేకపోయినా తన ఇంటికి వచ్చాక అక్షయ్కు మంచి చెడు నేర్పి తమ ఇంటి పద్ధతులు తనే అలవాటు చేసుకోగలను అంది. మొత్తానికి కింద మీద పడి అన్నయ్యతో సంబంధం కలుపుకోవటానికి అక్క చెల్లెళ్ళందరితోనూ అవును అనిపించుకుంది. కానీ బుజ్జన్నయ్య నుండి ఏ చడి చప్పుడు లేకపోవటంతో ఒక చెల్లెలితో ధీరజ్కు సంబంధాలు చూస్తున్నారు, నీకేమైనా ఉద్దేశాలు ఉంటే అక్షయ్ కోసం అడగమని అన్యాపదేశంగా చెప్పించింది. అలా చేసినా కూడా ఆ తర్వాత రెండు నెలలైనా బుజ్జన్నయ్య నుండి ఒక్క అడుగు ముందుకు పడలేదు. పైగా అంతకుముందు వచ్చే ఫోన్లు కూడా ఆగిపోయాయి. ఇంట్లో ఒక పక్క తన కొడుకు ధీరజ్ గోల ఎక్కువైపోయింది సుజాతకు. ఎప్పుడు చూసినా అక్షయ్ గురించి ఆలోచించటం, ఏదో ఒక రకంగా ఆ అమ్మాయి మాటే ఎత్తటం, త్వరగా సంబంధం కుదర్చమని పీక్కు తినటం. దేవుడా, చిన్నప్పుడు చాక్లెట్లు ఐస్ క్రీములు కొనమని కూడా ఇంత పేచీ పెట్టలేదు. ఇప్పుడు ఈ వయసులో అక్షయ్ కోసం చిన్నపిల్లలా మంకు చేస్తున్నాడు ఈ చిన్నారి పెళ్లి కొడుకు అనుకుంది సుజాత. ఇక ఆ గోల తట్టుకోలేక ఒకరోజు మనమే వెళ్ళి సంబంధం అడుగుదామని తీర్మానించింది. అదేంటి సుజాత, సంప్రదాయం ప్రకారం అమ్మాయి తరపు వాళ్లే ముందు అడగాలిగా అన్నాడు ప్రకాష్. ఆ సంప్రదాయం లేదు, సాంబారనము లేదు, సమయం సందర్భాల బట్టే సంప్రదాయాలు. మనసున్నా ముందడుగు వేయటానికి మొహమాట పడుతున్నాడు మా బుజ్జన్నయ్య. ఆ రోజు మన ఇంటికి వచ్చినప్పుడు చూశారుగా, ప్రత్యేకించి పిల్లను మనకు ఎలా చూపించాడు. ఇన్నాళ్ల నుండి కలవనీయకుండా ఒక్కసారి సంబంధం అడగాలంటే తనకు కూడా బెరుగ్గా ఉంటుందిగా పాపం. అందున మనలాంటి అన్ని రకాలుగా హై లెవెల్ సంబంధం అడగటానికి ధైర్యం చాలాలిగా. అందుకే మగపిల్లవాడి తల్లినైనా నేనే పెద్ద మనసు చేసుకుందాం అనుకున్నా. మన మధ్యలో పేద గొప్ప తేడాలేమిటి అన్నయ్య అని తనకు ధైర్యం చెప్పి సంబంధం కలుపుకుంటా అంది సుజాత. ఓ శుభముహూర్తాన ఉన్న నగలన్నీ అలంకరించుకుని ఆపసోపాలు పడుతూనే బరువైన పట్టుచీర కట్టుకుని కావలసిన హంగులన్నీ ప్రదర్శిస్తూ సంబంధం మాట్లాడటానికి కొడుకుతోనూ భర్తతోనూ కలిసి బుజ్జి వాళ్ళ ఇంటికి బయలుదేరింది సుజాత. ఇక ధీరజ్ హడావుడైతే చెప్పనక్కర్లేదు. ఆ రోజే పెళ్ళి అన్నట్లు తల నుండి కాళ్ల వరకు రకరకాల వేసుకునేవి పూసుకునేవి పోసుకునేవి కొనుక్కుని మరీ ఆ రోజు కోసం తయారయ్యాడు. ఆ గలాట చూసి వారిని నా పెళ్లి మొత్తం కలిపి కూడా ఈరోజు వీడు పెట్టినంత ఖర్చు అవ్వలేదుగా, ఇప్పుడే ఇలా ఉంటే పెళ్లికి ఏ ఆస్తం మించి ముస్తాబవుతాడు అనుకున్నాడు ప్రకాష్. మొత్తానికి సుజాత ప్రకాష్ తమ కారులో, ధీరజ్ మాత్రం ఊహల పల్లెకలో ఎక్కి బుజ్జి వాళ్ళ ఇంటికి చేరారు.
తలుపు తీయంగానే ఎదురుగానే ఉన్న బుజ్జన్నయ్య సుజాత వాళ్ల వైపు చిరాకుగా ఓ చూపు విసిరి గిరుక్కున లోపలికి వెళ్ళిపోయాడు. అచ్చు ఇది వరకులా. ఆయన భార్య కూర్చోవటానికి కుర్చీ చూపించినా ఏమీ మాట్లాడకుండా ఎటో చూస్తూ నిలబడి మీరు వెళ్తే నేను తలుపేసుకుంటా అన్నట్లుగా బాడీ లాంగ్వేజ్ ప్రదర్శిస్తోంది. ఈదబోతే తాగనీళ్లు లేవన్నట్లు సంబంధం అడుగుదామని వస్తే వీళ్ళు సరిగ్గా మాట్లాడని కూడా మాట్లాడటం లేదేంటని ప్రకాష్ సుజాత మొహమొహాలు చూసుకున్నారు. ఓ పక్క సుజాత పరిస్థితి పెనంపై పరిచిన దోశలా అట్టుడుకుతున్నా ఏదో ఒక మాట కలపాలని, పిల్లలు లేరా, అక్షయ్ ఏది అని అడిగింది. అదే ఆ లోపల పడుకుంది సుజాత. మొన్న మీ ఇంటికి వచ్చినప్పటి నుంచి తనకు ఆ వాతావరణం పడక ఒకటే ఎలర్జీ. ఇంకెప్పుడు ఆ పల్లెటూరు మాట ఎత్తకండి, ఆ పల్లెటూరు వాళ్ళ ఇంటికి తీసుకువెళ్ళకండి అని తేల్చి చెప్పేసింది అంటూ నర్మగర్భంగా నవ్వింది లలిత. తను అడగాలనుకున్న విషయం ముందే గ్రహించి ఆ మాట చెప్పింది వదిన అని సుజాత గ్రహించింది. అవి పిల్ల మాటలు కావు, తల్లిదండ్రుల అభిప్రాయాలే అని వదిన హావభావాలు చెప్పకనే చెప్తున్నాయి. అవును వదిన, పడని చోటికి రాకపోవటమే మీకు మాకు మంచిది అని లేచి వచ్చేసింది సుజాత. ఆమె వెనకనే ప్రకాష్, ధీరజ్. మొన్న మన ఇంటికొచ్చి అంత ప్రేమగా గడిపి వెళ్ళింది వీళ్ళేనా అసలు అని దిగ్భ్రాంతికి లోనయ్యారు ముగ్గురు. అప్పుడే అక్షయ్తో కలిసి పెళ్లి పల్లకి ఎక్కి ఊహావిహారం చేస్తున్న ధీరజ్ అయితే అదే పెళ్లిలో ఎక్కించిన గుర్రం పిచ్చి పిచ్చిగా పరిగెత్తి తనను తీసుకువెళ్లి ముళ్లకంపల్లో పడేసినట్లు దేభ్యమొహం పెట్టాడు. బయలుదేరిన కొంచెం సేపటికి వీళ్ల మొహాల్లోలాగే జీవం పోయి నీరసపడ్డ కారును పెట్రోల్ బంకుకు తీసుకువెళ్తే అక్కడ బుజ్జన్నయ్య వాళ్ళ మేనమామ కొడుకు మహేష్ కనపడ్డాడు. కుశల ప్రశ్నలు అయ్యాక బుజ్జి సంగతి ఏమిటో తెలుసుకుని ఆ పజిల్ సాల్వ్ చేద్దామని, ఏంటో ఈ మధ్య మీ బుజ్జిబావ అందరితో తెగ కలిసిపోతున్నట్లున్నాడు అన్నాడు ప్రకాష్. కలిసిపోవటమే నా పిండా కూడా, అదేమీ లేదు. ఆయన గారికి పెద్ద తనెక్కడి నుంచో ప్రత్యేకంగా ఊడి పడ్డట్లు, మనమంతా తనతో మాట్లాడటానికి కూడా పనికిరామనే ఫీలింగ్ కదా చిన్నప్పటి నుంచి. వాళ్ళ బావమరిది ఒక్కడితో తప్ప ఎవరితోనూ మాట్లాడడుగా. అదైనా ఆ బావమరిది ఈయన గారికి ఆస్తులేవో తవ్వి తలకెత్తుతాడనే ఆశతోనేలే. ఎంత అణుచుకున్నా లోపలున్న సహజ తిక్క ఎప్పుడో ఒకప్పుడు తోక తొక్కిన కుక్కలా లేవకపోదుగా. మొన్న ఈ మధ్యన ఆ బావమరిదితో కూడా మిగిలిన వాళ్ళతో లాగానే ప్రవర్తిస్తే ఇద్దరికీ చెడి మాట మాట అనుకున్నారట. ఆ కోపంలో ఆ బావమరిది, నువ్వు ఇలాంటి వాడివి కనుక నీ బంధువులు ఎవ్వరూ నీ మొహం చూడరు, మా అక్కయ్యనిచ్చాం కనుక నా కర్మకాలి ఇన్నాళ్ళు నేనైనా మాట్లాడాను, నీ మూలాన అత్తింటి వైపు నుండి మాట్లాడించే దిక్కులేదు మా అక్కకి అని తిట్టిపోసి తను బుజ్జిబావతో మాట్లాడటం మానేశాడట.
ఆ ఉక్రోషంతోనే ఈయనగారు తనకు బంధువులున్నారని ఆ బావమరిదికి చూపించుకోవటం కోసం ఇటు మా వైపు అటు మీ వైపు అందరి వెంట పడ్డాడు. అందరికీ ఫోన్ చేసి మాట కలిపి మంచిగా మాట్లాడిన వారి ఇళ్లకు సపరివార సమేతంగా వెళ్ళి ఫోటోలు తీసుకుని వాటిని వాట్సాప్ స్టేటస్లుగా పెట్టి, చూసావా నాకు ఎంతమంది బంధువులున్నారో అని తన బావమరిదికి చూపించుకున్నాడు. అలా ఇటు అమ్మ వైపు చుట్టాలని అటు నాన్న వైపు వాళ్ళని ఒకేసారి ఓ పట్టు పట్టాడన్నమాట మా బుజ్జిబావ. ఇప్పుడు ఆ బావమరిది తను మళ్ళీ కలిసిపోయారట. అందుకే మళ్ళీ ఇక మన మొహం చూడటం మానేశాడు అన్నాడు మహేష్. ఏంటి నీకు అయ్యిందా మళ్ళీ ఆ సత్కారం? నీరసంగా అడిగింది సుజాత. ఆహా, మొన్న రోడ్డు మీద కనిపిస్తే బావా అని భుజం మీద చెయ్యేశాను, పురుగును విదిలించినట్లు విదిలించిపోయాడు. వారంలోనే ఇంత మార్పు ఏమిటా అని నేను నివ్వెరిపోయా. వాళ్ళ అక్కకు ఫోన్ చేస్తే ఇదంతా తను చెప్పింది. తను మనకన్నా ఎక్కువగా తప్పించుకోలేని బాధితురాలుగా. ఏదో ఆయన మారాడనుకున్నాము, కానీ అంతా మన భ్రమ. కాకి పుట్టి నలిపే పెరిగి నలిపే అన్నట్లు ఆయన మారడు. ఏదో ఏ లోకానుందో మా అత్తయ్య నా కొడుకును పలకరించే దిక్కు కూడా లేదని, ఆవిడ ఆత్మ క్షోభించకూడదని ఈయన్ని మేమంతా భరిస్తున్నాం అంతే. ఏది ఏమైనా మా బావ తలపెట్టిన అయిన వాళ్ళని పట్టు, సెల్ఫీ కొట్టు, స్టేటస్ పెట్టు, బామ్మరిదికి చూపెట్టు అనబడే యజ్ఞంలో మనందరం సమిధలు కాబడ్డామన్నమాట అని పెద్దగా నవ్వుకుంటూ వెళ్ళిపోయాడు మహేష్. అయ్యో రామా, వీళ్ళంతా ఉట్టిగా ఆయన మాటల మీదే ఆశ పెట్టుకున్నారు కనుక ఇంత సులభంగా దులిపేసుకుంటున్నారు. మనమేమో ఏవేవో ఊహించుకుని పిల్లవాడిని కలుపుకుని మరీ ఎక్కడికో వెళ్ళిపోయాము. మనం ఇంత సులభంగా వెనక్కి రాలేము, టైం పడుతుంది అని నిట్టూర్చాడు ప్రకాష్. ఇంత ఘోరంగా మనుషుల్ని తన స్వార్థం కోసం వాడుకుంటాడా? మనుషుల మనసులు అనుబంధాలకు విలువే ఇవ్వడా అసలు? ఏదో ఒక రోజున భగవంతుడు గుణపాఠం నేర్పకపోడు అని విరుచుకుపడింది సుజాత. దేవుడు తనకు గుణపాఠం నేర్పినప్పుడు తను నేర్చుకుంటాడులే, కానీ భగవంతుడు ఇప్పుడు మనకు నేర్పిన గుణపాఠాన్ని మనం నేర్చుకుందాం ముందు అన్నాడు ప్రకాష్. మనకి గుణపాఠమా? మనమేం తప్పు చేశాం ఇందులో? కోపంగా అడిగింది సుజాత. ఏం చేశావా? మీ అన్నయ్య తన అందమైన కూతుర్ని ఇస్తాడన్న నమ్మకంతో ఈ మధ్యలో వచ్చిన ఎంతమంది అమ్మాయిలకు ఎన్ని వంకలు పెట్టి తిరస్కరించారు మీ తల్లి కొడుకులు. మొన్నకు ఉద్యోగం చేసే అమ్మాయి సంబంధం వస్తే ఏమన్నావు నువ్వు? ఆ అమ్మాయిలు పెళ్లికి ముందు నాకింత ప్యాకేజీ నాకింత ప్యాకేజీ అని చెప్పుకుంటారు కానీ పెళ్ళవగానే కడుపని బాలింతనని ఉద్యోగం మానేసి ఇంట్లోనే కూర్చుంటారు అని అన్నావా లేదా? ఆడదానివై ఉండి సాటి స్త్రీ గురించి, అందున మాతృత్వం గురించి అంత తేలిగ్గా ఎలా మాట్లాడగలిగావు? పోనీ నీ కొడుకే కడుపుతో ఉండి పిల్లల్ని కనగలడేమో చూడు.
అప్పుడు ఆ అమ్మాయి ఖచ్చితంగా ఉద్యోగం మానేయకుండా ఉండగలదు అని అందామనిపించింది నాకు. నీ కొడుకు కూడా ఏమీ తక్కువ తినలేదు. అందాల భరణి లాంటి అమ్మాయిని చూసి ఆశపడటం తప్పని నేను అనను. కానీ ఆ సంబంధానికి నువ్వు ఒప్పుకోవేమోనని నిన్ను ఒప్పించడానికి ఏమన్నాడు? బుజ్జి మామయ్య వాళ్ళు మనతో పోలిస్తే లేని వాళ్లే కదా అమ్మా, పేదింటి పిల్లని చేసుకుంటే మనం చెప్పినట్లు పడుంటుంది అనలా? అంటే అదేదో సినిమాలో చెప్పినట్లు ఆ అమ్మాయి పట్ల గౌరవాన్ని కాదు, చిన్నతనాన్ని సృష్టించి వివాహ బంధానికి పునాది వేద్దామనుకున్నాడు. ఎంత తప్పు అన్నాడు ప్రకాష్. ఏదోలేండి, నేను వాళ్ళ సంబంధం ఇష్టపడనేమోనని నన్ను ఒప్పించటం కోసం పాపం లౌక్యంగా మాట్లాడాడులేండి పిల్ల సన్నాసి, అది తప్పేనా అంది సుజాత. లౌక్యం అంటే ఎదుటి మనిషిని ఒప్పించకుండా నిజాయితీ నిలుపుకోవటానికి సాధనం అవ్వాలి కానీ నిజాన్ని అబద్ధంతో అపభ్రంశం చేసే ఆయుధం కాకూడదు సుజాత. ఇవన్నీ నేను ముందే చెప్పుండాలి, కానీ మీ ఇద్దరి ఆరాటంలో నాకు మాట్లాడే అవకాశం ఏది? సరేలే, ఇప్పటికైనా దారిలోకి వద్దాం పాదా. అహంకారాలతో కాక ఆత్మీయ భావనతో ముందుకు వెళ్తే ఇంతకు మించిన మంచి సంబంధాలు దొరకపోవు అని సుజాత భుజం తట్టాడు ప్రకాష్. సుజాత కారులోకి ఎక్కేటప్పటికీ వాళ్ళ మాటలన్నీ వింటూనే ఉన్న ధీరజ్ ధైర్యం కోల్పోయి డీలా పడిపోయి దిక్కుల వంక తికతికగా చూస్తూ ఉన్నాడు. రామచంద్ర, మబ్బుల్లో నీళ్లు చూసి ముంత కొలకబోసుకున్నారని సామెత చెప్పినట్లు మా సీజన్ అన్నయ్య మీద ఆశ పెట్టుకుని మధ్యలో వచ్చిన మంచి సంబంధాలన్నీ వదులుకున్నాం. చిన్నప్పటి నుంచి అలవాటైన నేనే తట్టుకోలేకపోతున్నాను. ఇంకా ఈ సీజన్ మామయ్య వేసిన సీజనింగ్ ఘాటు నుండి నా చిన్నారి పెళ్లి కొడుకు ఎప్పటికి తేరుకుంటాడో అని తల బాదుకుంది సుజాత. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.